పోస్టల్ బ్యాలెట్ను ఏ విధంగా వినియోగించుకోవాలి, బ్యాలెట్ పేపర్తో పాటు ఇచ్చేటువంటి ఫామ్ 13A ఏ విధంగా డిక్లరేషన్ ఇవ్వాలి, ఫామ్ 13B cover ఏలో ఏవి ఉంచాలి, ఫామ్ 13C cover below ఏవి ఉంచాలి, ఫామ్ 13D నందు ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటివి. కొన్ని సందర్భాలలో పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ కావచ్చు. ఇన్వాలిడ్ అయినటువంటి పోస్టల్ బ్యాలెట్స్ కౌంట్ చేయరు. ఇన్వాలిడ్ కాకూడదు అంటే పోస్టల్ బ్యాలెట్ వినియోగంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వివరాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలంటే form 13A declaration by elector declaration ఇవ్వవలసి ఉంటుంది. ఈ ఫామ్ 13A ఏ విధంగా ఫిలప్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫామ్ 13A లేనట్లయితే మన పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అవుతుంది, వాటిని కౌంట్ చేయరు. కాబట్టి ఫామ్ 13Aను జాగ్రత్తగా ఫిల్ చేసి ఇందులో గెజిటెడ్ ఆఫీసర్ గారి అటెస్టేషన్ కూడా చేయించవలసి ఉంటుంది. So election to the house of the people from the ఈ బ్లాంక్లో మనకు ఎక్కడైతే ఓటు హక్కు ఉందో ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నంబరు మరియు ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నేము రాయవలసి ఉంటుంది. I hereby declare that I am the elector to whom the postal ballot paper bearing serial number. ఈ బ్లాంక్లో మనకు ఇష్యూ చేసినటువంటి పోస్టల్ బ్యాలెట్కు సీరియల్ నంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నంబర్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత తప్పనిసరిగా సిగ్నేచర్ ఆఫ్ ఎలక్టర్ ఇక్కడ మన సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఈ సిగ్నేచరు తప్పనిసరిగా గెజిటెడ్ ఆఫీసర్ గారి సమక్షంలో చేయవలసి ఉంటుంది. కిందుగా అడ్రస్ కూడా రాయవలసి ఉంటుంది. సో డేట్ కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. అటెస్టేషన్ ఆఫ్ సిగ్నేచర్, మనం చేసినటువంటి సిగ్నేచరు ఈ వ్యక్తే ఓటరు అని మనము అటెస్టేషన్ చేయించవలసి ఉంటుంది గెజిటెడ్ అథారిటీతో. The above has been signed in my presence by, ఇక్కడ మన నేమ్ రాయాలి. Who is personally known to me has been identified to my satisfaction by, మనల్ని గుర్తించినటువంటి ఇంకొక వ్యక్తి ఎవరైనా ఐడెంటిఫైయర్ ఉన్నట్లయితే ఆ వ్యక్తి నేమ్ రాయాలి. ఆ వ్యక్తికి సంబంధించిన సిగ్నేచరు, అడ్రస్సు ఇక్కడ చేయించవలసి ఉంటుంది. ఒకవేళ ఐడెంటిఫైయర్ లేకపోయినప్పటికీ అటెస్టింగ్ ఆఫీసర్ గారు అటెస్టేషన్ చేస్తారు. అటెస్టింగ్ ఆఫీసర్ యొక్క డిసిగ్నేషరు, అడ్రస్సు, డేటు అంటే వారికి సంబంధించినటువంటి స్టాంప్ ఉంటుంది. ఇక్కడ డిసిగ్నేషన్ స్టాంపు వేస్తారు. పొరపాటుగా సిగ్నేచర్ చేసి స్టాంపు వేయనట్లయితే ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి అటెస్టేషన్ ఆఫీసర్ గారు సిగ్నేచర్ చేసిన తర్వాత వారి యొక్క అటెస్టేషన్ స్టాంప్ ఉందా లేదో కూడా చెక్ చేసుకోవాలి. వీరు ఖచ్చితంగా మనకు కేటాయించినటువంటి సెంటర్లో ఉంటారు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. అక్కడ ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ గారు సిగ్నేచర్ చేస్తారు. ఈ విధంగా ఫామ్ 13A declaration fill చేయవలసి ఉంటుంది. ఫామ్ 13B, form 13Bనే కవర్ ఏగా పిలుస్తారు. నిజానికి ఇది ఫామ్ కాదు, కేవలం కవర్ మాత్రమే. ఈ కవర్ నందు టిక్ మార్క్ ద్వారా ఓటు వేసినటువంటి బ్యాలెట్ పేపర్ను కవర్ ఏ నందు ఉంచవలసి ఉంటుంది. టు the ఇక్కడ బ్లాంక్ ఇచ్చారు. ఇక్కడ ఎక్కడైతే ఓటు ఉంటుందో ఆ నియోజకవర్గం, ఆ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసర్, ఆ కాన్స్టిట్యుయెన్సీ నేమ్ రాయాల్సి ఉంటుంది. టు the returning officer, నా ఓటు నంద్యాలలో ఉంది కాబట్టి to the returning officer Nandyal అని మెన్షన్ చేస్తాము. బ్యాలెట్ పేపర్ మీద ఉన్నటువంటి సీరియల్ నంబర్ను కిందగా ఉన్నటువంటి బ్లాంక్లో మెన్షన్ చేస్తాము. ఈ రెండు మాత్రమే ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఎటువంటి సిగ్నేచరు అవసరం లేదు. అసెంబ్లీకి సంబంధించి కవరు పింక్ కలర్లో ఉంటుంది. అదే పార్లమెంట్ బ్యాలెట్ పేపర్కు సంబంధించి కవర్ ఏ లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. కవర్ ఏ బ్యాలెట్ పేపర్ పెట్టిన తర్వాత నీట్గా సీల్ చేయవలసి ఉంటుంది. ఫామ్ 13C, దీన్నే కవర్ బి అని పిలుస్తారు. కవర్ బి నందు బ్యాలెట్ పేపర్ ఉంచినటువంటి కవర్ ఏ మరియు డిక్లరేషన్ ఈ రెండింటిని విడివిడిగా కవర్ బి నందు ఉంచాలి. అనగా కవర్ ఏ నందు కేవలం బ్యాలెట్ పేపర్ మాత్రమే ఉంచి సీలేసాము. ఈ కవర్ ఏతో పాటు డిక్లరేషన్ ఈ రెండింటిని మాత్రమే కవర్ బి నందు ఉంచి సీల్ చేయవలసి ఉంటుంది. కవర్ పైన ఇక్కడ ఉన్నటువంటి బ్లాంక్లో కాన్స్టిట్యుయెన్సీ నేమ్ రాయవలసి ఉంటుంది. కిందుగా టు the returning officer, మన ఓటు ఎక్కడ ఉంటుందో, అనగా మనం ఎక్కడైతే ఓటర్గా రిజిస్టర్ అయ్యామో ఆ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కింద కాన్స్టిట్యుయెన్సీ నేమ్ రాయవలసి ఉంటుంది. టు the returning officer, నేను ఓటర్గా నంద్యాల నందు రిజిస్టర్ అయ్యా కాబట్టి to the returning officer Nandyal అని రాయవలసి ఉంటుంది. ఇక మరో అతి ముఖ్యమైనటువంటిది సిగ్నేచర్ ఆఫ్ సెండర్ అని ఇక్కడ బ్లాంక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ఎవరైతే ఓటు వేశారో ఆ ఓటర్ యొక్క సంతకము ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఇవి రెండు ఖచ్చితంగా ఉండాలి. To the returning officer so and so constituency, ఆ తర్వాత ఓటర్ యొక్క ఆ ఎంప్లాయీ యొక్క సిగ్నేచరు. ఈ కవర్ బి నందు డిక్లరేషన్ లేనట్లయితే అది ఇన్వాలిడ్గా పరిగణిస్తారు, ఆ ఓటును కౌంట్ చేయరు. కాబట్టి ఖచ్చితంగా కవర్ బి నందు కవర్ ఏ మరియు ఫామ్ 13A declaration ఉంచాలి. ఇదే విధంగా లోక్సభ, అసెంబ్లీ ఈ రెండింటికి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ను ప్రిపేర్ చేసి వేయవలసి ఉంటుంది. పార్లమెంటుకు సంబంధించి లైట్ గ్రీన్ కలర్, అసెంబ్లీకి సంబంధించి పింక్ కలర్స్ కవర్స్ ఉంటాయి. ఇది మోడల్ పోస్టల్ బ్యాలెట్ పేపర్. ఇందులో ఎలక్టోరల్ రోల్ పార్ట్ నంబర్ అని ఉంటుంది. ఇక్కడ నంబర్ వేయాల్సి ఉంటుంది. అలాగే సీరియల్ నంబర్ ఆఫ్ ఎలక్టోరల్ ఉంటుంది. దీంతో సీరియల్ నంబర్ కూడా మెన్షన్ చేయవలసి ఉంటుంది. ప్రతి పోస్టల్ బ్యాలెట్ పేపర్కు ఒక సీరియల్ నంబర్ ఉంటుంది. ఇందులో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ ఈ విధంగా ఉంటారు. వీటితో పాటు నోటా కూడా ఉంటుంది. చివరిలో నన్ ఆఫ్ the above అని. ఇది మోడల్ పోస్టల్ బ్యాలెట్ పేపర్. ఇది మోడల్ పోస్టల్ బ్యాలెట్ పేపర్. ఏ అభ్యర్థికైతే ఓటు వేయదలిచామో ఆ అభ్యర్థికి సంబంధించిన కాలంలో టిక్ మార్కు ఉంచాలి, లేదా ఈ విధంగా ఇంటు మార్కు కూడా ఉంచవచ్చు. కేవలము టిక్ మార్కు లేదా ఇంటు మార్కు ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ పోస్టల్ బ్యాలెట్ వ్యాలిడ్ అవుతుంది. ఇలా కాకుండా ఈ విధంగా రెండు టిక్ మార్కులు ఉంచినట్లయితే ఆ పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అవుతుంది. ఒకటి కంటే ఎక్కువ ఇంటూ మార్కులు ఉంచినప్పటికీ ఆ పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అవుతుంది. టిక్ మార్కును కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క కాలంలో కాకుండా ఇద్దరు కంటెస్టింగ్ క్యాండిడేట్ల మధ్యలో ఉన్న లైన్ టచ్ చేస్తూ టిక్ మార్క్ పెట్టినట్లయితే ఆ బ్యాలెట్ పేపర్ ఇన్వాలిడ్ అవుతుంది. ఒకవేళ మనకు నచ్చిన అభ్యర్థికి టిక్ మార్క్ పెట్టి మిగతా అభ్యర్థులందరికీ ఇంటూ మార్కు పెట్టినప్పటికీ ఆ బ్యాలెట్ పేపర్ ఇన్వాలిడ్ అవుతుంది. ఇందాక చెప్పినట్లుగా టిక్ మార్కు బదులు ఇంటూ మార్కు ఇద్దరు అభ్యర్థుల మధ్యలో ఉన్నటువంటి లైన్లో ఉంచినా కూడా అది ఇన్వాలిడ్ అవుతుంది.
టిక్ మార్కు, ఇంటూ మార్కు కాకుండా సిగ్నేచర్ చేసినా కూడా ఆ పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అవుతుంది. ఫామ్ 13D అనేది పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి ఇన్స్ట్రక్షన్స్. పోస్టల్ బ్యాలెట్ను ఏ విధంగా వేయాలని గైడ్లైన్స్ ఇందులో ఇవ్వడం జరుగుతుంది.